నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉండి వార్డును అందంగా అన్ని వార్డుల కంటే ఆదర్శంగా ఉండేలా అభివృద్ధి చేసి చూపిస్తానని లక్షెట్టిపేట పదిహేనో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపె సుజాత చిన్న రమేష్ ఓటర్లను కోరారు. వార్డులో ఉన్న సమస్యలన్నీ తెలిసిన వాళ్ళమని, మన వార్డును మనమందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వార్డు అభివృద్ధికి నోచుకోలేదని, ఈసారైనా సమస్యలు పరిష్కరించుకోవాలంటే చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు.
అదే అది పాట. వెళ్ళిపో.
జై కాంగ్రెస్! గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒకటి గట్టిగా ఇద్దాం, మంచిగా దబాయించి.
జై కాంగ్రెస్!
అక్క ఇటు ఇటు చూడండి అక్క.
ప్రేమసాగర్ గౌరవనీయులైన ప్రేమసాగర్ రావు గారికి, సురేఖమ్మ గారికి ధన్యవాదాలు.
బుక్ వాళ్ళ సమయం.
మాకెంతో మాకెంతో ఇంత మంచి అవకాశాన్ని పదిహేనో వార్డు కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి, మాకు ముందుకు ఆశీర్వాదంతో మాకు ముందుకు నడవడానికి సీట్ ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. పదిహేనో వార్డుగా గోప సుజాత చిన్న రమేష్ గారైన మేము పదిహేనో వార్డు అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరని మనవి. చిన్న రమేష్ గారు మీకు ఎన్ని పనులు చేసి పెట్టారో, ఫోన్లనే ఫోన్లలోనే పనిచేసే మనిషి మీకు తెలుసు చిన్న రమేష్ గారు. కాబట్టి గోప సుజాత చిన్న రమేష్ గారు అయిన మేము మీకు ఫోన్లలోనే టచ్లుండి తొవ్వల కలిసి అన్నా మాకు ఈ సమస్య ఉంది అని అంటే మీకు ఆ ఫోన్లలోనే మీకు తొవ్వల కలిసి అన్ని సమస్యలను ప్రేమసాగర్ రావు దగ్గరికి తీసుకెళ్ళి మీ సమస్యలన్నీ చేస్తున్నాడు. కాబట్టి తప్పకుండా మా చేతి గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే పదిహేనో వార్డుగా మీకు ఎన్నో పనులు చేసి పెడతాము. మొన్న పదిహేనో వార్డు టీచర్ కాలనీకి డ్రైనేజీ, మన సీసీ రోడ్లు అన్నీ శాంక్షన్ అయ్యాయి. దానికి యాభై లక్షలు శాంక్షన్ అయ్యాయి. శంకుస్థాపన కూడా జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు మర్చిపోకుండా మీ జనం మధ్యలో ఉంటూ అన్ని పనులు చేస్తున్న మా గోప సుజాత చిన్న రమేష్ గారులకు ఓటేయగలరు. ఏదో ఎలక్షన్ల ముందు కనిపించి ఒక్క నిమిషం కనిపించి పది నిమిషాలు కూర్చొని ముచ్చట పెట్టి మీరు మనుషులకు మీరు నమ్మవద్దు. అందుకని ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్న మా మాకు మా కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకు ఓటేసి మీరు తప్పకుండా మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.